కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి సంయుక్తంగా ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన PM కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత కార్యక్రమంను తాడిపత్రి పట్టణంలో వ్యవసాయ కార్యాలయం నందు ఎమ్మెల్యే JC అష్మిత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే JC అష్మిత్ రెడ్డి మాట్లాడుతూ ఈ పథకం వల్ల కేంద్రాల ప్రభుత్వాలు ఇరవై వేల రూపాయల నగదు రైతులకు ఇస్తున్నాయని, ప్రతి ఒక్క రైతు దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రైతులు ఏమి అవసరమున్నా తన వద్దకు రావాలని, ఖచ్చితంగా నాకు తోచిన సహాయం చేస్తానని ఎమ్మెల్యే అన్నారు. పెదవడుగూరు ప్రాంత రైతులకు దాదాపు ప్రతి పొలాలకు నీళ్లు అందాయని, త్వరలో నాలుగు కొత్త ప్రాజెక్టులు చేపడుతున్నామని, చాగల్లు పెండేకల్లు బ్యాలెన్స్ రిజర్వాయర్ నుండి పెద్దపప్పూరు, తాడిపత్రి మండలాలకు నీరు వచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు.
చెప్పండి అన్న, ఇంకేమన్నా మనం చెప్పేది ఉందా? మరి మీకు అన్న మాట్లాడుతా ఉన్నారా అన్న? ఇక్కడ సచివాలయ సిబ్బంది, సచివాలయంలో ఉండే ఉన్నారా ఇక్కడ? ఎవరన్నా చేయొద్దండి అమ్మా, ఇక్కడ ఉంటే మీరు ఎవరన్నా అది మీకు చాలా మందికి తెలీదా ఈ ఐడి గురించి? చేతులు ఎత్తండి ఊరికే నాకు అందాజుగా అర్థమయ్యేదానికి. ఐడి ఐడి గురించి అందరికీ తెలుసా? తెలీదా? చెప్పమ్మా, అట్లయితే వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పు.
వేదికను అలంకరించినటువంటి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఎమ్మెల్యే అష్మిత్ రెడ్డి సార్ గారికి, సార్ అందరికీ నమస్కారం సార్.
నా గురించి వద్దులే అమ్మా, వాళ్ళకి చెప్పమ్మా, వద్దులే అమ్మా.
ఆ, సార్ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అనేది ఆ, first farmer Aadhaar card, passport తీసుకొని రావాలి సార్. దాంతోపాటు మొబైల్ నెంబరు ఏదైతే లింక్ ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ తెచ్చుకోవాలి సార్. అక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఒక ఐడి, మనకి ఒక లాగిన్ ఉంటుంది సార్. లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ village name, revenue village name select చేసుకోవాలి. తర్వాత ఫార్మర్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తేనే ఒక ఓటీపీ వెళ్తుంది సార్. సిక్స్ డిజిట్స్ ఓటీపీ వెళ్తుంది. ఫార్మర్కి ఏదైతే లింక్ ఉంటుందో మొబైల్ నెంబరు, ఆ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది సార్. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సెకండ్ టైం మొబైల్ నెంబర్ అడుగుతుంది సార్. మొబైల్ నెంబర్ కొట్టిన తర్వాత మొబైల్ నెంబర్ ఏ మొబైల్ నెంబర్ అయితే కొడతామో అక్కడ మేము ఎంటర్ చేస్తామో దానికే మళ్ళీ ఓటీపీ వెళ్తుంది సార్. ఆ ఓటీపీ సెకండ్ టైం కూడా ఎంటర్ చేయాలి సార్. చేసిన తర్వాత రెవెన్యూ విలేజ్ వాళ్ళకి ఎక్కడైతే ల్యాండ్ ఉంటుందో ఆ land village name, for example Digupalli, Digupalli revenue village enter చేసిన తర్వాత కా మామూలుగా అక్కడ ఖాతా నెంబర్ డిస్ప్లే అవుతుంది సార్. వాళ్ళది ఫోర్ థర్టీ నైన్ ఖాతా నెంబర్ అనుకోండి సార్. ఆ ఫోర్ థర్టీ నైన్ ఖాతా నెంబర్ ఎంటర్ చేస్తే ఆ ఖాతాకి ఎన్ని సర్వే నెంబర్స్ ఉంటాయో మొత్తం సర్వే నెంబర్స్ డిస్ప్లే అవుతాయి సార్. డిస్ప్లే అయిన తర్వాత అన్ని సెలెక్ట్ చేయాలి సార్. సెలెక్ట్ చేసిన తర్వాత సబ్మిట్ కొడితే ఆ ఫార్మర్కి ఎంత ల్యాండ్ ఎక్స్టెంట్ ఉందో మొత్తం టోటల్ వచ్చేస్తుంది సార్. వచ్చేసిన తర్వాత మళ్ళీ ఫోర్త్ టైం కూడా ఆధార్ నెంబర్ అడుగుతుంది సార్ ఫార్మర్ది. అది ఫైనల్ ఓటీపీ సార్. ఆ ఫైనల్ ఓటీపీ ఏ దేనికైతే మొబైల్ నెంబర్ లింక్ ఉంటుందో ఆ నెంబర్కి వెళ్తుంది ఓటీపీ సార్. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఫైనల్గా ఫార్మర్కి ఒక ఐడి అనేది క్రియేట్ అవుతుంది సార్. ఆ ఐడి మెసేజ్ వెళ్తుంది సార్, ఫార్మర్ మొబైల్ నెంబర్కి వెళ్తుంది సార్. ఆ ఐడి వాళ్ళకి వెళ్తుంది సార్.
ఆ.
ఇచ్చాం కదా ఆల్రెడీ, ఇలేదా మనం?
అన్నదాత సుఖీభవ మరియు PM కిసాన్ సభ్యులు JC అష్మిత్ రెడ్డి సార్ గారికి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
కూర్చోండి కూర్చోండి అందరూ.
ఈరోజు మరి మీ అందరికీ ఏ విధంగా ఉందో తెలియదు, కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే మన అకౌంట్లో వేస్తుందో అది పనికొస్తుందో పనికిరాదో నేను నేను చెప్పే కాదు, ఎందుకంటే నాకైతే ఉపయోగపడేది కాదు. మీ అందరికి కూడా ఆ డబ్బుతో మీరేదో కోట్లు సంపాదించేసి మిద్దెలు కట్టేసి ఏదో అయిపోతారని కాదు. అక్కడక్కడ ఈ అకాల వర్షాలు పడి పంట నష్టమై మన రెండో పంట వేసేదానికి రూపాయి కూడా చేతిలో లేనప్పుడు ఇది మనల్ని ఆదుకునే వరకు ఏదో ఒక విధంగా సహాయపడుతుందని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ఈసారి ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకి జమ చేయాలని చెప్పి విడతలు విడతలుగా మీ అందరికి ఇచ్చుకుంటూ వస్తుంది. మరి ఒకవైపు చూస్తే అది సరిపోయినా సరిపోకపోయినా ఏదో ఒకటి మనకి ప్రభుత్వం నుంచి సాయం అందుతుందని చెప్పి నేనైతే చాలా గర్విస్తున్నాను. మరి అదేవిధంగా ఇందాక అన్న అన్నాడు, అన్న మీరు వాళ్ళ దగ్గర నుంచి మాట తీసుకునేది కాదు, నా నుంచి నేను వాళ్ళకి మాట ఇవ్వాలి, నా రైతుల్ని నేను కాపాడుకుంటా, నా రైతులకి ఏదైనా నష్టం వస్తే నేను ఆదుకుంటానని చెప్పి మీరు కాదు కానీ ఇచ్చేది మాట, నేను మాట ఇస్తున్నాను ఈరోజు. ఖచ్చితంగా మీకు ఎటువంటి సహాయం సహాయం కావాలన్నా కూడా, ఏదైనా ఇబ్బందిగా ఉన్నా కూడా ఖచ్చితంగా నా దగ్గరికి రండి, నాకు చేతనైనంత సహాయం నేను చేస్తాను. మరి మీరందరూ చూసారో లేదో కానీ ఆల్రెడీ వడుగూరు సైడు, యాడికి సైడ్ అయితే ఖచ్చితంగా కాలువలు ఈలలు అన్నీ క్లీన్ చేసినందువల్ల ఈసారి ప్రతి ఒక్కరికి నీళ్ళైతే అందాయి. మరి మన సైడ్ కూడా నాకు చిన్న చిన్న ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ముఖ్యంగా చాకల నుంచి ఫ్లడ్ ఫ్లో కెనాల్ ఏదైతే ఉందో, అదే విధంగా ముందుకు వచ్చామంటే పెండేకల్ రిజర్వాయర్ దగ్గర నుంచి బ్రాహ్మణపల్లి, మరి ఆ సైడ్కి పోయేది మన పెన్నా నదిలో దగ్గర పోయే ఉన్నాయి.
ఖచ్చితంగా ఈసారి మాత్రం నియోజకవర్గంలో తాగునీరు సాగునీరు కొరత లేకుండా చేయాలని చెప్పి నా ముఖ్య ఉద్దేశము. ఖచ్చితంగా ప్రయత్నం చేస్తా. ఇప్పటికి కూడా ప్రతి పల్లెలో తిరుగుతానే ఉన్నాను. ఎక్కడైతే నీటి సమస్య ఉందో, నేను మీరు ఏదైనా నీటి సమస్య ఉందో నా జో నా దగ్గర తెచ్చినా చాలు, తక్షణమే నేను అధికారుల్ని పంపిస్తున్నాను అక్కడికి. ఏదైనా పైప్ లైన్ ఈ లైన్ రిపేర్లు ఉంటే డబ్బులున్నా లేకపోయినా ఏదో ఒక విధంగా అయితే కింద మీద పడితే రిపేర్లు చేపిస్తున్నా. ఈ ఐదేళ్ళు అయితే ఏదైతే మీరందరూ నాకు అవకాశం ఇచ్చారో, ఈ ఐదేళ్లలో నాకైతే రెండే రెండు కనిపిస్తున్నాయి, ఒకటి తాగునీరు, ఒకటి సాగునీరు. సో ఖచ్చితంగా రైతులకి అండగా ఉంటానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు నేను మళ్ళా మళ్ళా మీకు ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎంత డబ్బులు పడినాయి, ప్రభుత్వం ఎంత ఇస్తుంది, ఇవన్నీ చెప్పి నేను వేస్ట్, ఎందుకంటే మీ అందరికి ఆల్రెడీ తెలుసు దాని గురించి. ఎక్కువ శాతం స్టేట్ ఏదైతే వస్తుందో దాదాపు ఐదు నుంచి ఆరు వేలు అనుకుంటే ఎంత, ఆరు ఐదు వేల రూపాయలు అనుకుంటే కదా స్టేట్ షేర్ దీంట్లో వచ్చేది. దానికి తోడే మన సెంట్రల్ ప్రభుత్వం ఒక రెండు వేలు దానికి జమ చేస్తుంది. దాదాపు ఏడు వేల రూపాయలు మూడు విడతలుగా మనకి ఇస్తుంది అనుకుంటా, అంతే కదన్నా? విడతలుగా మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు వస్తుంది. సో నాకైతే చాలా ఆనందంగా ఉంది, ఏదో ఒక విధంగా అయితే రైతులు ఆదుకుందామని చెప్పేసి. మరి నేను కోరేది ఏంటంటే, మీలో ఎవరన్నా ఇప్పుడు ఏమైనా మాట్లాడదలుచుకుంటున్నారా, ఏమైనా చెప్పదలుచుకుంటున్నారా? నాకు ఉంటే మైక్ ఇస్తాను, దయచేసి చెప్పండి. ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ముఖ్యంగా నేనేమన్నా మిస్ అవుతున్నానా, వేరే అంశం ఏదన్నా ఉందా, నేను దానిపైన ఎక్కువ దృష్టి సాగించాలనేది ఏమన్నా ఉంటే, మీ సూచనలు ఏమన్నా ఉంటే నేను ఖచ్చితంగా అవి తీసుకుంటాను. సో ఎవరన్నా ఏమన్నా మాట్లాడి మీకు రైతులు పడే ఇబ్బందో లేకపోతే మీకు రైతులకు జరిగే మంచిదన్నా చెప్పండి, కానీ మీరు మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
తాడిపత్రి నియోజకవర్గ శాసనసభ్యులు వారికి స్వాగతం, సుస్వాగతం సార్. అదేవిధంగా సమావేశానికి విచ్చేసినటువంటి ఇతర వ్యవసాయ అధికారులు, అదేవిధంగా రైతు సోదరులు, సోదరులు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు అన్నదాత సుఖీభవ, అదేవిధంగా PM కిసాన్ ఈ రెండు కార్యక్రమాల్ని మనము ప్రారంభించుకుంటున్నాం. మన తాడిపత్రి నియోజకవర్గానికి సంబంధించి ఇరవై పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలు మనము మన రైతులందరికీ ఈరోజు వారి వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. ఇది చాలా శుభ పరిణామం. గౌరవ ఎమ్మెల్యే గారు దీనికి సాక్షులుగా నిలబడ్డారు. ఎందుకంటే గతంలో ఇప్పుడు మనము డబ్బు వేస్తే అది ఎప్పుడు వస్తుందా అనేది ఒక సందిగ్ధం ఉండేది. గత మనం ఆగస్టులో వేసినప్పుడు కానీ ఇప్పుడు కానీ సార్ విత్ ఇన్ టూ డేస్లో అందరి అకౌంట్ల అకౌంట్లోకి జమ అయ్యింది. సో ఆ విధంగా ఇప్పుడు కూడాను సాధ్యమైనంత వరకు చాలామందికి ఇవాళ సాయంకాలం, రేపటి రేపు ఎల్లుండి లోపు అందరికీ జమ అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఒక దయచేసి వెనకున్నటువంటి రైతు సోదరులకు విజ్ఞప్తి, గౌరవ ఎమ్మెల్యే గారు చాలా బిజీగా ఉన్నప్పటికీ వారు ఏంటంటే రైతు శ్రేయస్సు దృష్ట్యా రైతులతో మాట్లాడాలి అనే ఉద్దేశంతో వారు ఇక్కడ వచ్చారు. దయచేసి మీరు కూడా ఓపికగా వినాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి. ఇప్పుడు మనము ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది ఈ రైతు భరోసా కానీ అన్నదాత సుఖీభవ కింద ఎందుకు ఇస్తుంది అన్నది మనం ఒకసారి ఆలోచన చేసినప్పుడు, రైతుకి వాటిని సద్వినియోగం అంటే పొలంలో దాన్ని వాడుకొని పైరుకు వాడుకొని అధిక దిగుబడులు పొందాలనేటువంటి సదుద్దేశంతో ఒక ఇన్సెంటివ్గా ఇస్తున్నటువంటిదే తప్ప మొత్తానికి మీకు పంట పెట్టడానికి మొత్తానికి ఇస్తున్నది అనేది కాదు. రైతుకి చేదోడు వాదోడుగా వెన్నుదన్నుగా నిలవాలనే సత్సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి డైనమిక్ లీడర్ అయినటువంటి మన ఎమ్మెల్యే గారు అయినటువంటి అస్మిత్ రెడ్డి గారు సార్, మీరు మీలాంటి యువత మీరు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఈరోజు ఏ కార్యక్రమమైనా సార్ క్రిస్పీగా ఖచ్చితంగా ఏదైతే చెప్తున్నామో అది జరుగుతుంది సార్. గతంలో చెప్పేది ఒకటి కాస్త మేము రైతులకు ఇబ్బంది పడేవాళ్ళం. మేము అన్నదాత సుఖీభవ వేసాము అంటేనో లేకుంటే ఇంకొక పిఎం కిసాన్ వేసామంటేనో అది పిఎం కిసాన్ డబ్బులు పడ్డానికి కూడా చాలా ఇబ్బందులు పడినటువంటి రోజులు గతంలో ఉన్నాయి. సో వాటన్నిటిని రిఫైన్ చేసి రెక్టిఫై చేసి ఇప్పుడు ఒక ఫైనల్ కంక్లూజన్కి వచ్చి ఇప్పుడు మీకు రియల్ టైంలో రైతు సోదరులు చాలామంది ట్రాక్టర్లు ట్రాక్టర్కి సంబంధించినటువంటి పనిముట్లను అడుగుతున్నారు సార్. గతంలో మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి రైతులందరి తరఫున వారికి కావాల్సినటువంటి వ్యవసాయ యంత్ర పరికరాలు అయితేనేమి, ట్రాక్టర్లు అయితేనేమి ఐదు సంవత్సరాల క్రితం మనం అందరికి ఇచ్చినటువంటి వెసులుబాటు ఉండేది సార్. గత ఐదేళ్లలో ఆ వెసులుబాటు లేకపోవడం వల్ల అప్పుడున్నటువంటి అలవాటు పడ్డ రైతులు మళ్ళీ మాకు ఇవ్వాలని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. దయచేసి తమరు దీనిపైన ప్రత్యేక చొరవ తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులైతేనేమి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి, అదేవిధంగా మా కమిషనర్ అగ్రికల్చర్, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వారందరూ కూడా దీనిపైన మొడాలిటీస్ వర్కౌట్ చేశారు సార్. సో ఇక్కడ రైతులు అడుగుతున్నది సార్, గ్రూప్ కాన్సెప్ట్ కాకుండా గ్రూప్ ఐదు మంది ఆరు మంది గ్రూపుగా ఉంటే మీకు ట్రాక్టర్ ఇస్తాము, పనిముట్లు ఇస్తాము. అదే కాకుండా ఇండివిజువల్ ఫార్మర్, నేను ఒక రైతుని, నాకు ఒక ఐదు ఎకరాల పొలం ఉంది, పది ఎకరాలు ఉంది, నాకు ఒక ట్రాక్టర్ కావాలి, ట్రాక్టర్ పరికరాలు కావాలి, లేకుంటే ఒక స్ప్రేయర్ కావాలి, వీటన్నిటిని మీరు గ్రూప్ కాన్సెప్ట్లో కాకుండా ఇండివిజువల్ ఫార్మర్కి ఇవ్వాలని చెప్పేసి రైతుల సోదరులు అందరూ అడుగుతున్నారు సార్. ఈ విషయాన్ని ఆల్రెడీ పై అధికారుల దృష్టికి మేము తీసుకెళ్లడం జరిగింది. కాకపోతే సార్, తమరు ముఖ్యమంత్రి వర్యులకి అదేవిధంగా రాష్ట్ర స్థాయి అధికారులకి చాలా దగ్గరగా ఉంటారు కాబట్టి మీ మాట మరి మన తాడిపత్రి నియోజకవర్గ రైతాంగం తరఫున తెలియజేసి వారికి మరి ఇక్కడ కావాల్సినటువంటి వ్యవసాయ పరికరాలు పనిముట్లే కాకుండా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా సార్ న్యాచురల్ ఫార్మింగ్ అనేది ఒకటి గౌరవ ప్రధానమంత్రి గారి సంకల్పంతో మనం చేయడం జరుగుతుంది సార్. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా దానికి ఇతోధికంగా ప్రాపగండ ఇచ్చి రైతుల్లో చైతన్యం పరచాల్సిందిగా తెలియజేయడం చేత మేము కూడా దాన్ని
ఇక్కడికి వచ్చిన రైతులకు, అట్లాగే అన్న అస్మిత్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ నా నమస్కారం సార్. ముఖ్యంగా రైతులు ఎవరు మనసులో పెట్టుకున్నారు, ఎవరు అడగలేకున్నారు. అరిటంటే ఏం చేయలేము సార్. మొక్కజొన్న మొక్కజొన్న ఈరోజు పదిహేడు వందలు పదహారు వందలు అన్నారు. కనీసం మార్కెట్ యార్డ్ పడితే మాకు చాలా మంచిదని కోరుకుంటున్నాం సార్.
ఏం చేసినారు? ఉండు, ఒక్క నిమిషం మాట్లాడతాను.
యాక్చువల్గా సార్, ఈ మొక్కజొన్న కొనుగోలు కేంద్రం అడుగుతా ఉన్నాం సార్.
సార్, ఇది మార్క్ఫెడ్ ద్వారా ప్రొక్యూర్మెంట్ చేయాలి సార్. సో ఆల్రెడీ మార్క్ఫెడ్ నుండి ప్రతిపాదనలు వెళ్ళాయి. కాకపోతే మనకి మార్క్ఫెడ్కి వ్యవసాయ శాఖ కమిషనర్ గారు అందరూ ఒకరే సార్. సార్ ముజీబ్ గారు వారు ఎలక్షన్స్కి వెళ్ళినందుకు ఈ పదిహేను ఇరవై రోజులు ఆలస్యమైంది సార్. అది అతి త్వరలో ప్రొక్యూర్మెంట్ సెంటర్ స్టార్ట్ చేసి ప్రొక్యూర్మెంట్ చేయడానికి వాళ్ళు ఆల్రెడీ ప్రణాళిక చేశారు సార్. కావున రైతు సోదరులకు ఆల్రెడీ మేము మెసేజ్ కూడా ఇచ్చాం, దయచేసి ఎవరు తక్కువకి పదిహేను వందలు పదహారు వందలకు అమ్ముకోవద్దని చెప్పడం జరిగింది సార్. Please kindly.
కానీ ఇది ఎంత అయిపోయిందా? మీకు మినిమం గ్యారంటీతో, మినిమం ప్రైస్ గ్యారంటీతో కొనుగోలు చేస్తారని చెప్పి ప్రభుత్వము వాళ్ళు ఏదో ఒక పది రోజులు అడుగుతున్నారు. ఎందుకంటే మొన్నే బీహార్లో ఎలక్షన్ జరిగినాయి కాబట్టి దానికి కన్సర్న్ అయిన అధికారులందరినీ అక్కడ డ్యూటీగా వేసినందువల్ల వాళ్ళు కొనుగోలు చేయలేకపోతున్నారు. సో ఒక పది రోజులు వెయిట్ చేద్దాము, మనకు కానీ అది అయిందో లేదో, లేదంటే నా వంతు నేను ఏం చేయాలో నేను వీళ్ళని అడుగుతా అధికారులని, వాళ్ళు చెప్పిన విధంగా ఎవరిని కలిసి ఎవరిని ఏం చేయాల్సి వస్తుందో దాని ప్రకారం నేను చేస్తాను ఖచ్చితంగా.
మొన్న యాడికి లేదు ఇదంతా. అందుకని ఆ రోజు కంప్లీట్ ఇట్లా పైకి అనాలా? ఫస్ట్ మైక్ లేదు, తర్వాత చూద్దాం. మళ్ళీ నాకే అది ఏం కాదులే, పాట ఇంకా పైకి పంపించాలంటే ఎంత ఎంత హైట్ వరకు పోతుంది
మందేనప్పా?
గుర్తుందా మనకి ఎంత పీక్ లో ఉంది?
నీళ్ళు ఉన్నాయి.
అండ్ ఎంత దూరం పోతుంది ఇట్లా దింపాలంటే?
నలుగురేనా?
కాదు కాదు, దాంట్లో ఉందిరా. ఏం జరుగుతున్నారు?